జీవము అని చెప్పినప్పుడు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆరోగ్యంగా ఉంటాడు, ఐశ్వర్యవంతునిగా ఉంటాడు, ప్రార్థన పూర్వకంగా ఉంటాడు, పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడతాడు, వాక్యమును చదువుతాడు, దేవునికి అవకాశం ఇస్తాడు, దేవుని చిత్తమును చేస్తాడు. ఇది జీవమును కలిగిన జీవితం ప్రియులారా. ఇప్పుడు వాక్యం సెలవిస్తుంది, జీవమును మరణమును కూడా నాలుకాధీనములో ఉన్నవి అని చెప్పినప్పుడు మనము దేన్ని నరుడు దానినెట్లు వాడుకును. నాలుకను మనం ఏం చేయాలట? వాడుకోవాలి. ఎవరిని వాడుకోవాలి? నాలుకను వాడుకోవాలి. దేనికి వాడుకోవాలి అనేది ఇప్పుడు ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో ఉంది. If you want to see life, జీవితములో జీవమును మీరు చూడాలనుకుంటే ఈ నాలుకనట జీవము కొరకు వాడండి, మీరు దాన్ని అనుభవిస్తారు. ఒకవేళ మనం మరణమును మాట్లాడితేనట మరణమునే మన జీవితంలో చూస్తామట. సో ఈ నాలుకున్న పవర్ ఏంటంటే, దేవుడు ఎలాంటి అధికారము నీ నాలుకలో పెట్టాడంటే, మనం ఏది మాట్లాడితే, ఏది ఉచ్చరిస్తే దాన్ని మన కొరకు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. ఇది వినటానికి కొత్తగా ఉండుండొచ్చు, అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉండుండొచ్చు, కానీ ప్రేమైన దేవుని బిడ్డలారా, నేనేమంటానంటే దేవాది దేవుడు ప్రతి విశ్వాసికి కూడా ఒక అధికారమునిచ్చాడు, ప్రతి విశ్వాసికి కూడా ఒక ఆధిక్యతనిచ్చాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నేనంటాను, మళ్ళీ చెప్తున్నాను, మనము దేవుని ఇప్పుడు జీవమును పలికితే అని అంటున్నాం. జీవం ఎక్కడుంది? జీవము గల మాటలు ఎక్కడున్నాయి? లోకములో ఉన్నాయా? స్నేహితుల దగ్గర ఉన్నాయా? ఎవడైనా జీవం మాట్లాడేవాడు ఉన్నాడా? అందుకే జీవమును కోరుకునేవాడు ఎవడైనా ఉన్నాడా? మేలు చేయగోలవారు ఎవడైనా ఉన్నాడా అని అడుగుతున్నాడు దేవుడే. ప్రేమైన దేవుని బిడ్డలారా, మేలు జీవము లోకములో లేదు, ఇదిగో నీ చేతిలో ఉన్న ఈ గ్రంథములోనే ఉంది. Amen. So when you if you want to speak life, జీవమును నువ్వు మాట్లాడాలనుకుంటే నువ్వు మాట్లాడవలసిన మాటలన్నీ ఇక్కడే ఉన్నాయి. ఎందుకంటే ఈ వాక్యమే మన జీవితంలో జీవమును సృష్టిస్తుంది. ఈ వాక్యమే మన జీవితంలో మరణ ఛాయలన్నిటినీ తొలగించి జీవమును దయచేస్తుంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయునుగాక. నా నోటి మాటకు అంత పవర్ ఉందా? నోట్లో ఇప్పుడు నాలుకేం ఉండాల్సిన అవసరం లేదు, మచ్చ ఉండాల్సిన అవసరం కొంతమంది అంటూ ఉంటారు, ఎప్పుడైనా విన్నారా మీరు? నువ్వు జాగ్రత్తగా ఉంటావు, నా నాలుకలో ఏముంది, నేను ఒక మాట అన్నానంటే ఫటక్ అంతే, జాగ్రత్త. నేనంటాను, నోట్లో వాడికి మచ్చుందో లేదో నాకు తెలియదు, కానీ నా నోట్లో జీవం ఉంటే నేను ఎప్పుడూ జీవమును కలిగే జీవిస్తాను. ఒకవేళ నా నోటిలో మరణం ఉందనుకోండి, మరణపూరితమైన మాటలు, మరణించే మాటలు, మరణాన్ని రుచి చూపించే స్వభావము మాటలు మనకుంటే ప్రేమని దేవుని బిడ్డలారా, ఆ ఇంట్లో మరణమే ఉంటుంది, ఆ జీవితంలో మరణమే ఉంటుంది. ఆ నోటి మాటలో జీవం వచ్చేంతగా పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో కార్యము చేయునుగాక. ఇప్పుడు మాట్లాడడం ఎవరి వంతు? మన వంతు. నాలుకను వాడుకోవడం ఎవరి చేతిలో ఉంది? ఇప్పుడు నాలుక గొప్పతనం ఏంటో మనం కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరమే లేదు. దీనికి ఉన్న వైవిధ్యాలన్నీ కూడా ఇక్కడ కనిపించవు, ఇంటికానో వ్యాపారంలోనో ఫ్రెండ్స్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. సో వాక్యంలో నుంచి కొన్ని ప్రాముఖ్యమైన ఆధ్యాత్మిక సత్యాలు మనం నేర్చుకొని, నిజముగా నేను జీవమును మాట్లాడితే జీవముని నిజంగా నేను తింటానా, జీవమునే నిజంగా నేను అనుభవిస్తానా అనే ప్రశ్నకు సమాధానంగా ప్రేమని దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మళ్ళీ చెప్తున్నాను, ఏది పడితే అది మాట్లాడేసి ఏదో సాధిద్దాం అనుకోకండి. యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడు తెలుసా? మత్తయి రాసిన సువార్త మీరు తీయండి, ఎస్ పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనం.
నేను మీతో చెప్పునదేమనగా, మనుషుల పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది.
నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున ఏ మాటలకు లెక్క చెప్పాలట? ప్రతి మాటకు కాదు, వ్యర్థమైన ప్రతి మాట, వ్యర్థముగా మన నోట నుంచి ఉచ్చరించిన ప్రతి మాటకు విమర్శ దినమునట దేవుడు అడుగుతాడట, ఎందుకన్నావు ఆ రోజు మీ అత్తను అలాగా చెప్పు. ఇప్పుడు వచ్చింది అసలు సమస్య. హలో, ఎందుకన్నావు మీ కోడళ్ళలాగా? ఎందుకు అలా కీడు మాట్లాడావు? ఎందుకు నీ నోట బూతి మాటలు వస్తున్నాయి? ఎందుకు నీ నోట సరసోక్తులు వస్తున్నాయి అని దేవుడు అడుగుతాడట. విమర్ అవన్నీ వ్యర్థమైనవే, అవన్నీ మరణాన్ని సృష్టించేవే, జీవమును సృష్టించేవి కావు. మరణ ఛాయలు మన జీవితంలో తీసుకొచ్చేవి ప్రియమైన దేవుని బిడ్డలారా. సో బైబిల్ చెబుతా ఉంది, నీ నోటి మాట జాగ్రత్త. వ్యర్థమైన వాటిని పలకకుండా దేవుడు నీకు ఆ నిగ్రహ శక్తి దయచేయునుగాక. ఆమెన్. నా ఇష్టం అండి, నేను మాట్లాడతానంటే దేవుడు లెక్క అడిగినప్పుడు నువ్వే చెప్పుకో, నాకు సంబంధం లేదు. నాకు కింద మా అయ్యగారు చెప్పలేదంటే నేను చెప్పాను అక్కడ చెప్తా, స్టాంపు గుద్ది నేను చెప్పానయ్యా, మరి వాళ్ళు వినలేదంట దేవుడు నన్ను అడిగితే. Hallelujah. So you better take care of your words. ఏం మాట్లాడుతున్నామని దాని గురించి కొంచెం జాగ్రత్త వహించి ప్రతి మాటను మాట్లాడటము క్రైస్తవుడు అలవరుచుకోవాలి. ఆమెన్.